చెల్లెమ్మలకు పేరు పేరున మీ తమ్ముడు మీ అన్న నమస్కారాలు చెప్తున్నాడు. ఆదివారం రేపు వస్తుంది కదా, అంటే 4వ తేదీ ఆదివారం మీకు అక్క చెల్లెమ్మలకు ఆఫర్ పెడుతున్నారు. చెల్లెమ్మలకి చూడండి, అన్న ఆఫర్ పెడుతున్నాడు అంటే బాగుండాలో చూడండి. లాంగ్ ఫ్రాక్ చూడండి ఎట్లుందో. ఈ లాంగ్ ఫ్రాకు ఫైల్ ప్రింట్ ఉంటుంది, 50 లెంత్ ఉంటుంది అక్క, 50 లెంత్. మళ్ళా ఇట్లా టేప్ పెట్టి కొలుచుకోవచ్చు. 50 లెంత్. ఈ 50 లెంత్ టాపు మీకు 350 రూపాయలకే ఆఫర్ ఇస్తున్నాను. చూడండి మిర్రర్ వర్క్, బయటంతా 999 ఉంది అక్కలు చెల్లెమ్మలు. 999 టాప్ ఉంటేనే మన దగ్గర ఈ క్వాలిటీ తీసుకోండి, లేకపోతే తీసుకోవద్దండి. ఓకే నా కైలో నేను ఇస్తున్నటువంటి ఆఫర్ వచ్చి 350 రూపాయలు. ఇది చూసుకోండి, డిజైన్ చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి, హెవీ క్వాలిటీ ఉంటాయి. ఓన్లీ 350 రూపాయలే. చూడండి స్టాక్ అయితే హెవీగా ఉంటుంది, 350 రూపాయలు. ఇది వచ్చేసి మీకు 300. రేపు ఒక్కరోజు అక్క చెల్లెమ్మలకి ఆదివారం ఆఫరు. ఇది ఓన్లీ 300 రూపాయలు మాత్రమే. చూడండి 3XL, 4XL, 5XL ఉంటుంది అక్క చెల్లెమ్మలు, 300 రూపాయలు మాత్రమే ఉంటుంది. చూడండి నెక్స్ట్ వచ్చేసి చూడండి యాంగిల్ లెంత్, బా ఎంత స్మూత్ అక్క. చూడండి అక్క క్వాలిటీ చూడండి అక్క, లెగ్గింగ్ చూడక్క, ఇదిగో అక్క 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 ప్యూర్ స్టిచబుల్ చూడక్క, సాగే చూడక్క, మీకు ఎట్లాగా అంటే అట్లా చూడండి అక్క. ఓన్లీ 150 రూపాయలు మాత్రమే. 250, 300 అమ్ముతున్నారు. ఇదే కంపెనీ లెగ్గింగ్ చూసుకోండి అక్క, ఇదే లెగ్గింగ్ 300 అమ్ముతున్నారు. నేను ఇచ్చే ప్రైస్ వచ్చేసి ఓన్లీ 150 రూపీస్ మాత్రమే, మా అక్క చెల్లెమ్మలకు మాత్రమే. అది కూడా కాను చూడండి, లాంగ్ చూడండి ఫ్రాగు, ఇది కూడా అక్క చెల్లెమ్మలకు 350 రూపాయలే. ముందు ఆఫర్ నడుస్తుంది కదా, అట్లే ఆఫర్ కనెక్ట్ చేసినాను, ఆదివారానికి కూడా ఇచ్చేస్తున్నాను. మీకు వచ్చేసి చూడండి డిజైన్స్ కానీ ఏమన్నా కానీ చూడండి, బాగా వర్క్ హెవీ వర్క్ ఉంటాయి. చూడండి అన్నీ మీకు 350 రూపాయలు ఏది తీసుకుని చూడండి, కంపెనీ చూడండి, క్వాలిటీలు చూడండి, ఒరిజినల్ మిర్రర్ వస్తుంది అక్క. చూడు ఒరిజినల్ మిర్రర్ వస్తుంది అక్క, ఒరిజినల్ మిర్రర్ ఓన్లీ మీకు 350 రూపాయలకే. చూడండి పెద్ద ఫ్రాక్ మాదిరి ఉంటుంది. ఆదివారం 4వ తేదీ అక్క చెల్లెమ్మలు పొద్దున్నే చికెను మటను అన్నీ వండేసేసి పొద్దున్నే 9కి అంతా వచ్చేయాలక్క. ఎందుకంటే కనుక మీకు లగేజ్ మోసకపోయి ఎంత ఉంటుంది అంత క్వాలిటీలో అంత ఆఫర్ ఉంటుంది మీకు. మీరు ఎన్ని కొంటారో ఎన్ని కొంటారో కొనండి, నేను ఇస్తూనే ఉంటాను. 350 రూపాయలకే చూడండి మంచి క్వాలిటీలో ఇస్తాను అక్క చెల్లెమ్మ. మీరైతే ఆదివారం వచ్చేయండి మన లక్ష్మీ శారీ సెంటర్కి. బాయ్ బాయ్ అక్క.